Hi friends, welcome to my channel. All friends, good morning. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. వడ్డేపల్లి మార్కెట్, అలాగే పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్, ఈ మూడు మార్కెట్లో టమోటా ధరలు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అందరికంటే ముందుగా వడ్డేపల్లి మార్కెట్, మదనపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్, ఈ మూడు మార్కెట్లు టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఫస్ట్ వడ్డేపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే ఇంకా నూట ఇరవై రూపాయల నుంచి నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఎనభై రూపాయల రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల ఎనభై, మూడు వందలు అయితే టాప్ ధర పడింది వడ్డేపల్లి మార్కెట్. ఇంకా పలమనేరు మార్కెట్ చూసుకున్నా కూడా పదహైదు కిలోల బాక్సు నలభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, నూట ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో పోయినాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక నూట ఎనభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. రెండు వందల యాభై రూపాయలు పలమనేరు మార్కెట్ టమోటా ధరలు పదహైదు కిలోల బాక్సు. ఇంకా అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలు నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు మదనపల్లి మార్కెట్ ఈరోజు టమాటా ధర. కొద్దిగా స్టాక్ కూడా ఎక్కువగా రావటం వల్ల ధరలు అనేది చాలా అంటే చాలా వరకు అయితే డౌన్ అయిపోయినాయి, క్వాలిటీ లేని దానివల్ల. చూశారు కదా టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మదనపల్లి మార్కెట్ లెవెన్ గ్రేడ్ బాక్సులు అనమాట మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా ధరలు ఇలాగే కొనసాగుతాయా లేదా పెరుగుతాయా అనేది కూడా వేసి చూడాలి ఫ్రెండ్స్. కాకపోతే కనుక ఇప్పుడు స్టాక్స్ క్వాలిటీ సరిగా లేని దానివల్ల, స్టాక్ ఎక్కువ రావటం వల్ల ధరలు అనేది చాలా వరకు అయితే డౌన్ అయిపోయినాయి. ఈ వానలకి మచ్చకాయలు, గుజ్జుకాయలు రావటం వల్ల.